అరటి కాండంలో దాగిన ఆరోగ్య రహస్యం. కిడ్నీ వ్యాధులున్న వారికి ఇది దివ్యౌషధం. అరటి కాండం జీర్ణక్రియ, మూత్రపిండాల ఆరోగ్యం, బరువు నిర్వహణ, రక్తపోటు నియంత్రణకు అద్భుతమైన ఆహారం. ఫైబర్, పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్స్ కలిగి వేసవిలో ఆరోగ్యాన్ని కాపాడుతుంది. రోజువారీ ఆహారంలో చేర్చడం ఎంతో ప్రయోజనకరం. మొండి వ్యాధులను సైతం తరిమి కొట్టేయగల శక్తి దీనికుంది. పలు రకాల ఆరోగ్య సమస్యలకు దీంతో చెక్ పెట్టేయొచ్చు. ఈ సమస్యలకు ఇది ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. వేసవిలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సహజంగా దొరికే ఆహార పదార్థాలు కీలక పాత్ర పోషిస్తాయి. అరటికాండం అటువంటి ఆరోగ్య గని. ఫైబర్, పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉన్న ఈ పదార్థం జీర్ణక్రియ, మూత్రపిండాల ఆరోగ్యం, బరువు నిర్వహణకు అద్భుతంగా తోడ్పడుతుంది. సులభంగా లభించే ఈ ఆహారాన్ని రోజువారీ జీవనంలో చేర్చి శరీరాన్ని ఉత్తేజపరచుకోండి. పోషక విలువలు. అరటి కాండం నీటి శాతం 95% ఎక్కువగా కలిగి తక్కువ క్యాలరీలు అందిస్తుంది. Potassium, vitamin B6, vitamin C సమృద్ధిగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్, ఖనిజాలు కలిగిన శరీర ఆరోగ్యానికి తోడ్పడుతుంది. అధిక ఫైబర్ కంటెంట్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మలబద్ధకం నివారిస్తుంది, గట్ బ్యాక్టీరియా సమతుల్యం చేస్తుంది, కడుపు ఉబ్బరం అసౌకర్యాన్ని తగ్గిస్తుంది. రోజువారీ ఆహారంలో చేర్చడం జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. పొటాషియం నీటి శాతం అధికంగా ఉండటం మూత్రపిండాల పనితీరును మెరుగుపరుస్తుంది, కిడ్నీ స్టోన్స్ నివారణకు సహాయపడుతుంది, శరీరంలోని వ్యర్థ పదార్థాలను తొలగిస్తుంది, మూత్ర మార్గ ఇన్ఫెక్షన్ల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. రసం రూపంలో తీసుకోవడం ఈ ప్రయోజనాలను పెంచుతుంది. తక్కువ క్యాలరీలు, అధిక ఫైబర్ కలిగి బరువు తగ్గడానికి అనువైనది. ఆకలిని నియంత్రిస్తుంది, ఎక్కువసేపు కడుపు నిండిన భావన కలిగిస్తుంది, రక్తంలో చక్కెర స్థాయిలను సమతుల్యం చేస్తుంది. ఆహారంలో సలాడ్, కూరగా చేర్చడం ప్రయోజనకరం. పొటాషియం రక్తనాళాలను సడలించి రక్తపోటును తగ్గిస్తుంది, గుండె ఆరోగ్యానికి తోడ్పడుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలో ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తాయి. రోజువారీ తీసుకోవడం హైపర్ టెన్షన్ను నియంత్రిస్తుంది. అరటి కాండాన్ని కూరగా, సలాడ్గా, రసంగా తీసుకోవచ్చు. రసం తయారీకి కాండాన్ని సన్నగా తరిగి నీటిలో కలిపి జ్యూసర్లో వేయండి. కొద్దిగా నిమ్మరసం, ఉప్పు కలపడం రుచిని పెంచుతుంది. కూరల్లో ఉల్లిపాయలు, మసాలాతో కలిపి వండవచ్చు.